రాము.
ఏం చేస్తూ ఉంటావు?
ఏ టెంకాయలు అమ్ముతాను.
వేరుశనగలు అమ్ముతూ ఉంటావు. ఎలా ఉంది చంద్రబాబు పరిపాలన? ఎలా ఉంది?
ఎలాగ ఉంది పరిపాలన, బాగానే ఉంటుంది.
ఉమ్. ఆ.
తర్వాత ఏముండదు ఇక్కడ.
ఏంటి పథకాలు అందుతున్నాయా?
ఏమంతి
ఇప్పుడు ఇచ్చిన రెండు పథకాలు ఏదో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఒకటి చేశారు, అందుతుందా?
అది ఒకటి, అది ఎప్పుడో బంద్ కదండి స్వామి, ఎప్పుడో ఉంది అంతుంది.
ఆ తర్వాత గ్యాస్ బండ్లు ఇచ్చారన్న అయ్యి.
ఇవ్వాల గ్యాస్ బండ్లు ఇవ్వలేదు, ఒక అమ్మఒడి ఇవ్వలేదు, ఒక స్టూడెంట్స్ కుర్రోళ్ళకి వీళ్ళకి ఇవ్వలేదు. ఏది పిల్లలకి బళ్ళు, పిల్లలకి ఆరు ఏడు చదివిన తొమ్మిది చదివిన వాళ్ళకి ఇవ్వాలా? ఏమి సరే
ఇప్పుడు ఏం కావాలి మీకు ప్రభుత్వం నుండి? ఏం రావాలి ఇప్పుడు మీకు?
ఇదే కావాల్సింది అయ్యే మేను
మెయిన్ మీకు తల్లికి వందనం అలాంటివి వస్తే సరిపోద్ది.
ఒకటే, అది ఒకటే కాదు, అది ఎప్పుడు ఉండదే కాదు.
ఎలా ఉన్నాయి ఇప్పుడు రోడ్ల పరిస్థితులు అన్నీ ఎలా ఉన్నాయి?
రోడ్లు బాగానే ఉండాలి,
బాగానే ఉన్నాయా? గతానికి ఇప్పుడు మార్పు కనబడుతుందా?
కొంచెం ఉంది.
ఏంటి ఏమన్నా ప్రభుత్వం నుండి నీకు ఎలాంటి సదుపాయం ఉంటే బాగుంటుందంట?
ఏ అమ్మఒడి ఇది అవి పదివేలు ఇచ్చారు లోను, అవి ఇవ్వలా. నెల కట్టించు కట్టించుకున్న వాళ్ళు అవి తీసుకున్నారు, అవి ఇవ్వలేదు. మళ్ళీ ఇది అమ్మఒడి ఇవ్వాల పిల్లలకి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తానండి డబ్బులు, అవి ఇవ్వలా. ఈ గ్యాస్ బండ లేదు.
సరే, అంటే నీకు ఈ పిల్లలకు సంబంధించిన రిలీజ్ చేస్తే సరిపోద్దంట ప్రెసిడెంట్. తర్వాత అంతా పర్లేదు. ఇంకా ఇంకేమైనా చంద్రబాబు పరిపాలన ఇంకేమైనా కావాల్సిన ఏమైనా ఉన్నాయా?
ఇంకేమంటే ఇంకేమెత్తాడు, ఇంకా రోడ్లు ఆడవాలి మనం.
ఎలా ఉంది ఇప్పుడు జగన్ ప్రభుత్వం పరిపాలన బాగుందా, చంద్రబాబు పరిపాలన బాగుందా?
లెక్క అయితే సీఎం అయిందే బాగుంది, జగన్దే బాగుంది.
ఆయనదే బాగుంది. మరి జగన్ది బాగుంటే ఎందుకు ఓడిపోయాడు అంటావు?
మన తెలవదు. ఈటీఎంలు చేయడం చేసేయండి, ఈటీఎంలు మార్చేసేయండి, ఈటీఎం మార్చుకోండి మీరు.
Okay okay.